హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నాకు బ్యాంగిల్ సెట్స్ ఆర్డర్ వచ్చాయన్నమాట. హెవీగా బ్రైడల్ సెట్స్ చేయమన్నారు. 3 సెట్స్ ఏమో పెద్దవాళ్ళకి, 2 సెట్స్ ఏమో చిన్నపిల్లలకి అనమాట. మదర్ అండ్ డాటర్ ఇప్పుడు ఒకే కలర్ కాంబినేషన్స్లో వేస్తున్నారు కదా, అలా అనమాట. ఆ బ్యాంగిల్స్ ఎలా చేశానో ఏంటో చూద్దాము. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. వాళ్ళ శారీ కలరు ఈ కలర్ అనమాట. ఈ కలర్కి వాళ్ళు ఇలా వేయమని చెప్పారు, సో ఇలా వేశాను. ఇవి 2 సెట్స్ అండి, 2 హ్యాండ్స్కి కలిపి 2 సెట్స్. నెక్స్ట్ ఇదే మోడలు ఇంకొకటి చెప్పారు, ఇదేమో మల్టీ కలర్స్ వేయమన్నారనమాట. సో దీనికి మల్టీ కలర్స్ యూస్ చేశాను. చాలా బాగున్నాయి కదండి, సింపుల్గాను చాలా బాగుంది మోడల్ అయితే. వాళ్ళే సెట్ చేసి పంపారనమాట మోడల్ వరకు. ఇదేమో మల్టీ కలరు, ఇదేమో సెరామిక్ కలర్ వేశాను. ఇవేమో కడా బ్యాంగిల్స్ అనమాట. ఇవి కడా బ్యాంగిల్ సింపుల్గా వేశాను. ఇవి కడా బ్యాంగిల్స్ ఈ 2 చేశాను చిన్నపిల్లలకి. నెక్స్ట్ ఇవి 4 బ్యాంగిల్స్ చేశాను అనమాట. ఇలా అంతా లీఫ్ మోడల్ ఇచ్చేసాను. ఇచ్చి మిడిల్లో మాత్రం ఇలా పింక్ కుందన్స్తో హైలైట్ చేశాను అనమాట. ఎందుకంటే ఈ పింక్ది ఓని అనమాట వాళ్ళది. సో పింక్ హైలైట్ చేద్దాము అన్నట్టుగా ఇలా లీవ్స్ ఇచ్చేసి మధ్యలో ఇలా పింక్తో హైలైట్ చేశాను. దీన్ని ఈ కడా బ్యాంగిల్తో ప్యారప్ చేస్తే చూడండి ఎంత బాగుందో. ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా ఇండివిజువల్గా అయినా వేసుకోవచ్చు అనమాట. అదంతా మన ఇష్టం. నెక్స్ట్ ఇంకొక పాప అనమాట, వాళ్ళ చిన్న పాప. ఆ పాపకేమో 4 బ్యాంగిల్స్ చేయమన్నారు. సింపుల్గా 4 బ్యాంగిల్స్ చేయమన్నారనమాట. మధ్యలో కడా బ్యాంగిల్ లేకుండా 4 బ్యాంగిల్స్ చేయమన్నారు. సో ఈ పాపకి 4 బ్యాంగిల్ సెట్స్ అనమాట. ఇవంతా కూడా వాళ్ళు ఒకటే mother and daughter combo sets వేసుకున్నారనమాట. So దాని నుంచి ఇవన్నీ కూడా ఒకే రకంతో తయారు చేశాను, వేసాను, రెడీ చేశాను అనమాట. వాళ్ళు ఇచ్చిన కలర్ కాంబినేషను డిజైన్స్ మాత్రం ఇవి మాత్రం నా ఇష్టం అనమాట. బేబీసీ మాత్రం నేను వేశాను నా ఇష్టంగా. ఇదేమో చిన్న పాపది, ఇదేమో పెద్ద పాపది అనమాట. సింపుల్గా చాలా బాగున్నాయి కదా. ఇది వైలెట్ కలర్ ఇంకొక ఆమెడిది. అయితే నేను ఈ సైడ్ బ్యాంగిల్స్ ఏమో ఇలా ఈ టైప్ ఇచ్చాను. మిడిల్ ఏమో ఒక పెద్దది కడా బ్యాంగిల్ ఇచ్చేసి మా సెరామిక్ కుందన్స్ యూస్ చేశాను. ఇక్కడ వైలెట్ కలర్ శారీ అనమాట. సో వైలెట్ కలర్ యూస్ చేశాను. మధ్యలో కూడా చూడండి సెరామిక్ రౌండ్ కుందన్స్ యూస్ చేశాను. మధ్యలో ఒక స్టోన్ లైన్ది ఇది ఇచ్చేసాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇవి 2 హ్యాండ్స్కి అనమాట. ఇవి కూడా 2 హ్యాండ్స్కి.
సింపుల్గా చాలా బాగున్నాయండి ఈ సెట్స్ అయితే చూడండి. ఈ మల్టీ కలర్ సెట్ అయితే ఇంకా చాలా బాగుందండి. ఇలా మల్టీస్ ఎక్కువ ఇచ్చారనమాట. వాళ్ళు చెప్పినట్లుగానే చేశాను. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తెలియచేయండి. ఇది నా ఫస్ట్ పెద్ద ఆర్డర్ అనమాట. సో అందుకని వీడియో తీశాను నేనైతే. చాలా టైం తక్కువ టైంలో చేశాను, దానితోడు అందుకని వీడియో చేద్దాము అన్నట్టుగా చేశాను అనమాట. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తెలియచేయండి. మీకు కావాలి అనుకుంటే నేను వాట్సాప్ నెంబర్కి కింద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు ఏ మోడల్ చెప్పినా కానీ నేను చేసి ఇవ్వగలుగుతాను అనమాట. సో సైజెస్ చెప్పేసి మోడల్ చెప్తే నేను చేస్తాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.